నీ పిచ్చి అసలు నారా లోకేష్ గారు ఏం మాట్లాడాడు నువ్వెందుకు కాకలేదునా నీ పిచ్చి కాకపోతే ఎందుకు కాదు నేను మెంటలం అనేది అరే అందుకేనా నేను అనేది నాకు నిన్నమా దాకా నీ మీద మంచి అభిప్రాయం ఉండేది తెలంగాణలో అనుకుంటా ఆ వీడియో కూడా ఇక్కడ చూపించే ప్రయత్నం చేస్తే ఇక్కడ కూడా పెట్టే ప్రయత్నం చేయండి చూడండి ఇలాగే అప్పుడు కేసీఆర్ గారిని కేటీఆర్ గారిని ఇలాగే కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేస్తే శంప మీద పెళ్ళిని కొట్టారు మాములు కొట్ల భయంకరమైన సౌండ్ వచ్చింది ఆ వీడియో ఒకసారి వినిపిస్తా చూడండి ఇదిగా మాములు కొట్ల సంప మీద కొట్టంగానే పెద్ద పెద్ద కేకలు ఆ చంప బాబు ఈ చంప బాబు ఎందుకు ఇవన్నీ అంత వయసు వచ్చింది ఎందుకు ఏం పోయాకాలం ఎందుకు అలా రాలిపోవడం అరే ఊరే ఆడు ఈడు నేను అన్న ఒరే కేపాలంటే ఎంతసేపు పని మన మర్యాద మనం నిలబెట్టుకోవాలి కదా మనందరికీ తెలిసిందే నీ వాళ్ళ తెగిన ఇంటికి నుంచి ఇటు పడదు తెగిపోయిన ఇంటికి మొక్క అటు నుంచి ఇటు రాదు నీ వాళ్ళ ఎందుకు ఊరికే నీ గురించి మాట్లాడడం కూడా టైం పోక్క నాకు కాకపోతే ఏంటంటే చెప్పే ప్రయత్నం అన్నమాట చివరికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తికి కేఏ పాల్ ఒక్కడే దిక్కయ్యాడు చివరికి కేఏ పాల్ను కూడా వాడుకున్నాడు ఎందుకంటే మన అందరికీ తెలిసిందే మిగిలిన వ్యక్తుల చేత ఎవరితో తిట్టించినా అది వేరే అదే కేఏ పాలు అయితే మనందరికీ తెలిసింది మళ్ళీ బహిరంగంగా చెప్తే బాగోదేమో ఏంటంటే వయసు వస్తే సరిపోదు కాస్త ఉల్లి దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది లేదంటే ఇవి ఇలాగ సిప్పు దెబ్బలు తినేస్తాం మెట్టి దెబ్బలో సిప్పు ఏం కదా నార్మల్గానే సౌండ్ ఇక్కడికి మామూలుగా అనిపించలే కదా ఆ రోజు ఏడ్చేసావు కదా తర్వాత కూడా మీడియం ముఖంగా నన్ను శంత మీద గుట్టలు నింపుని ఏడ్చావు కదా ఆ రోజు కూడా మేము ఖండించాం అలా పెద్ద మనిషయ్యా ఇప్పుడంటే పిచ్చపచ్చగా మాట్లాడుతున్నాడేమో కానీ గతంలో ప్రపంచంలో ఉన్న ప్రముఖులందరూ కూడా పాపం కేంద్ర కూర్చో ఆ మాట అయితే వస్తాం నువ్వు కూడా ఒప్పుకుంటాం నేనే నేను అందరిలాగా నేనే పెంచోడు అని చెప్పి నేనైతే అన్నా బతికి చెడ్డాడు అనే భావన ఇప్పటికి ఇవాళ కూడా ఉంది మాకు ఒకప్పుడు గొప్పగా బతికాడు ఇవాళ నాశనం అయిపోయాడు ఆ నాశనం అయిపోవడానికి కారణం కూడా నువ్వే చెప్తావు ఎవడు నేను ఇంకా వీడియో పూర్తిగా వినిపించదలుచుకోవాలా ఇవాళ ఆల సంఖ్య నాకత్న వెళ్ళి గతంలో అనేక ఇంటర్వ్యూలో నువ్వు చెప్పిన మాటలే నన్ను సర్వనాశనం చేసింది ఆ దరిద్రుడే ఆడే ఆడ అల్లుడు కోసం లేదంటే ఇంకొకటి కోసం నన్ను సర్వనాశనం చేసేసాడని చెప్పింది నువ్వే ఇలా ఆడి సంఖ్య నాకెత్తనాడు గొప్పవాడైనా ఎత్తనావు అంతే కాస్త ఈ పోయే కాలం మాటలు కేఏపాల్ గారు దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడు మాకు ఎందుకంటే మీరు అరే ఊరేనస్తే మాకు నిమిషాల పని నువ్వు అరే ఊరే అంటే అంతకన్నా ఒక పదవి ఎక్కువే అనగాలం కానీ సిరాకు వస్తుంది మాకు కూడా అని చెప్పేసి అని మాట్లాడాలి ఎంతమంది అని చెప్పేసి మేము విమర్శించాలి కదా అందరూ అయిపోయారు వాళ్ళ బాగానే అందరికి నువ్వు ఒకడు ధైర్య మాకు నీకు ఏ నవ్వచ్చు తెలియదు అసలు నారా లోకేష్ గారు ఏం మాట్లాడేప్పుడు నీకేం తెలుసా ఒక్కో ఇది ఏదో డైలాగ్ కుట్టాడబ్బా ఇక్కడి నుంచి ఏ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకుడు కానీ కేసు పెడితే నీకేం సంబంధం అసలా ఎవడో నువ్వు అసలా ఎవడో అయినా అర్థం కాదు నువ్వు పోటీ చేస్తే నీ కుటుంబ సభ్యులని ఓటేయ్యరు నీ పని ఓడతానో మేము చూసాం తెలంగాణలో చూసాం ఎక్కడ చూసాం అసలు నిన్ను ఏదో ఒక జాబ్ కార్ను చూసినట్టు చూస్తారు అది నీకు అర్థమవుతుందో అర్థం కావట్లేదో మాకు తెలియట్లా ఎందుకు రోజు రోజుకి ఇలా ప్రశ్న ముందు మాట్లాడి ఆ పిచ్చ మాటలతో ఉన్న పరువు కాస్త పోగొట్టుకోవడం తప్పితే ఏమన్నా ఉపయోగం ఏమైనా ఉందా దీనివల్ల నేను నోటిదోలా నేను నోటి తొత్తారు అంతే అంతకుమించి అనవచ్చు లేదు ఇక్కడ అంటే లోకువైపోయారు నారా లోకేష్ గారు అంటే అదే జగన్మోహన్ రెడ్డి అంతా మాట్లాడడానికి పోసుకుని కూడా ఎవరైనా ఏ రోజైనా మాట్లాడేవా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఈ విధంగా జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి కానీ ఎవ ఎవరైనా ఉద్దేశించి ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు అధికార పార్టీ నాయకుల్ని కానీ మంత్రులు కానీ ఈ రేంజ్లో విమర్శించవా ఆ రోజు విమర్శించుంటే నీకు తెలిసేదేమో శగ్గుదుడు బాగా బొబ్బాస్గా సెక్కుతుడు సగ్గుదుడు ఇప్పుడు నీకేంటంటే లోకవా చంద్రబాబు నాయుడు గారు పట్టించుకోరు లోకేష్ గారు పట్టించుకోరు ఆ యదవులు అలాగే వాగుతారులే ఏనికి వెళ్తూ ఉంటే కుక్కలు మొరుగుతూ ఉంటాయని చెప్పేసి అని మిమ్మల్ని కుక్కలతో పోల్చి వదిలేస్తారు కానీ మీ పైన ఎలాంటి చర్యలు తీసుకోరు అది మీకు అయిపోయింది వాళ్ళ మంచితనం మీకు అయిపోయింది అంతే వాళ్ళ మంచితనం వాళ్ళు మీరు ఎలా పేలిపోవడానికి గల కారణం వాళ్ళ అతి మంచితనం నారా లోకేష్ గారు చంద్రబాబు నాయుడు గారు అతి మంచితనం మీరు ఎలా పేలిపోవడానికి దారితీస్తుంది అంతే అందరి నుంచి ఏమీ లేదు పోతే పోయిందిలే ఎవడేమనుకుంటే మనకి ఎందుకులే అని చెప్పి జగన్మోహన్ రెడ్డిలాగా ఒక్కసారి ఆలోచిస్తే అర్థమైందనిక కాలు కాలు చేయి చేసి పెద్ద గుర్తుపెట్టుకో బాగా జగన్మోహన్ రెడ్డి అలా చేసే నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకు పడిపోయింది చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు అలాంటి ఆటలకి పాల్పొడరు కేసులు పెట్టాలనో వేధించాలనో అలాంటి ఆలోచన వాళ్ళకు ఉండదు ఉంటే నీలాంటి పక్కుడిగా వచ్చి ఇలా మాట్లాడతాను ఒకవేళ నిజంగా జగన్మోహన్ రెడ్డిలాగా ఆలోచిస్తుంటే మీరు ఈ విధంగా పేలిపోయేవారైతే కాదు కాస్త ఊళ్ళు దగ్గర పెట్టుకొని ముందు మన ఊళ్ళని మనం కాపాడుకోవడం గొప్పతనం గుర్తుపెట్టుకో బాగా మన నోరు జారేసి ఈపిసిపి ఇచ్చేస్తే ఈపి ఎక్కేస్తుంది గుర్తుపెట్టుక బాగా అది ఎక్కడికి వెళ్ళినా సరే ఎక్కడనే కాదు రేపు వద్దున తెలంగాణలో మాట్లాడినా లేదంటే ఇతర రాష్ట్రాల్లోకి వెళ్ళి మాట్లాడినా ఎక్కడికి వెళ్ళి మాట్లాడినా నోరు జారేసి ఈపి చీపిచ్చేస్తే ఈపంతా పగల కొట్టేస్తారు ఆడేవాడు తెలంగాణలో సేఫ్ మీదే కొట్టేడు గుర్తుపెట్టుకో బాగా ఊళ్ళంతా పగల కొట్టేస్తారు మనం ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి మీరంతా అనుకుంటున్నారేమో తర్వాత మన సంఘాలను తీసుకొచ్చేద్దాం మన నాయకుల్ని తీసుకొచ్చేద్దాం కులాన్ని తీసుకొచ్చేద్దాం మాట్లాడేటప్పుడే ఉండాలి అంటే మేము ఇది కాబట్టి ఏదన్నా మాట్లాడొచ్చు అంటే కుదరదమ్మ గతం అలా గతం అది అయిపోయింది ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది ఈ మధ్యనే ఎవరికి నచ్చినట్టు ఆడి మాట్లాడాడు ఏదన్నా అంటే కులాన్ని తీసుకొచ్చి ముందెట్టాడు ఇది స్వతహాగా మాట్లాడి ఉండదు ఎదవ దగ్గర ఏ ఎదవైనా కానీ ఎదవలక స్వతహాగా మాట్లాడి కులం పేరు ప్రస్తావించకుండా విమర్శ చేయలేరు మాట్లాడేస్తారు నోటికి వచ్చింది మాట్లాడేతారు ఒకడు ఉంటాడు జడన గిడను ఆడొకడు గిడ్డొకడు ఇంకో కొంతమంది ఉన్నారు వాళ్ళు నోటికి వచ్చింది మాట్లాడతారు ఎంత పెద్ద మాట్లాడతారు అంత పెద్ద మాట అనేస్తారు వాళ్ళ దాకా వచ్చేసరికి కులాన్ని తీసుకొచ్చి ముందెట్టేతారు మరి ఆ మతం దానికి ఎందుకని మాట్లాడవా ఎందుకు ఆ శక్క మాటలు నీకు పెద్ద తేడా ఉంది చెప్పు మనం మాట్లాడితే ధైర్యంగా మాట్లాడేసి మన పైన ఏదైనా కేసీళ్ళ మొదటి కులాన్ని తీసుకొచ్చి ముందెట్టెత్తే ఇంక నీకు శక్కగాడికి తేడా ఏముంది అంతనే కదా కాబట్టి ఏంటంటే ఇలా పేలిపోయే వాళ్ళందరూ కాస్త ఊల దగ్గర పెట్టుకుంటే బాగుంటుంది లేదు ఇలాగే పేలిపోతామంటే తర్వాత మీ ఇష్టం తర్వాత అంటే ఒకసారి చూస్తా రెండుసార్లు చూస్తా అన్నిసార్లు చూడరు కదా ఖచ్చితంగా మీ పైన కూడా చర్యలు తీసుకునే రోజులు వస్తాము ఎందుకంటే నారాలో